శాస్త్రంలో 44వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఐదుగురు రాజులున్నట్టు చెప్పవచ్చును. వారి పేర్లను బట్టి విజిగీషునితో వారికి గల సహజమగు సంబంధములు ఎట్టివో ఊహించవచ్చును. అతనికి వెనుక భాగమున ఉన్న వారిలో మొదటివాడు అతని పొరుగు నుండి రాజ్యమును పాలించువాడు. ఇతడు కూడా అరి అని చెప్పదగినని వెనుక భాగమందు వాడు అటును కారణమును షష్ఠిగ్రాహి అను పేరునకు తగినవాడు. విజిగీషువు ముందుండు అరిపై దండెత్తునప్పుడు వెనుక నుండి ఇతడు విజిగీషుని కొట్టగల స్థితిలో ఉండెను. అందుచేత నితడు షష్ఠిగ్రాహి అను పేరునకు తగినవాడు. వెనుక భాగమందతనికి తర్వాతి రాజ్యమునకు పాలించువాడు ఆక్రందుడు. ఇతడు సాధారణముగా విజిగీషుని మిత్రవర్గములలో చేరియుండెను. ఇతనికి తర్వాతి రాజ్యమును పాలించువాడు షష్ఠిగ్రాహికి మిత్రుడగు షష్ఠిగ్రాహస్యసారుడు. ఇతని తర్వాతి రాజ్యమును పాలించువాడు ఆక్రందించిన మిత్రుడగు ఆక్రందసారుడు. ఈ విధముగా విజిగీషునితో శత్రువుల సంబంధము మిత్ర సంబంధము గల రాజులు ముందు భాగమును ఐదుగురు, వెనుక భాగమును నలుగురు ఉన్నట్లు చెప్పవచ్చు. అరి విజిగీషుల రాజ్యముల నానుకొనియుండి రాజ్యములను పాలించు వారికంటే బలవంతుడగు రెండు రాజు మధ్యముడు. అరి విజిగీషుని మధ్యముల రాజ్యములకు బాహ్యముగా నున్నవాడని ఈ ముగ్గురి కంటే భాగము నుండి అరి మొదలగు రాజులు ఐదుగురు, వెనుక భాగం నుండి పార్నిగ్రాహి మొదలగు రాజుల నలుగురు మధ్య మహోదనులు కలిసి 12 రాజులగుచున్నారు. వీరి సమాధానమునకు రాజమండలి అని పేరు. ఈ రాజుల పేర్లను బట్టి విజిగీషునితో వారికి గల సహజమగు సంబంధం ఎట్టిదో స్పృశించదగునది. భూ సంపాదనముకు ప్రయత్నించు విజిగీషువు అరిపట్ల అనుసరించి దగిన నీతి విధానమునకు షడ్గుణ్యమని పేరు. షడ్గుణ్యమనగా ఆరు గుణములు లేదా ఆరు నీతి విధానముల సముదాయము. ఇవి సంధి, విగ్రహము, ఆశయము, జ్ఞానము, సంశ్రయము, ద్వైదీభావము అనునవి. తన కార్యమును సాధించవచ్చును.
ఉంచుకొనుట. పరిస్థితులను బట్టి విజిగీషువు ఒక్కొక్కప్పుడు అరితో సంధి చేసుకొని వచ్చును లేదా విగ్రహము విరోధము వహించవచ్చును. విరోధము వహించినను అరిపై దండెత్తక ఊహించకుండవచ్చును. ఇట్టి స్థితి అసహనము లేదా అతనిపై దండెత్తి వెళ్ళవచ్చును. అదియే యానము. బలము కోల్పోయినప్పుడు అతడు బలవంతుడొకనిని ఆశ్రయించవచ్చును లేదా తన దుర్గములో ప్రవేశించి తన్ను తాను రక్షించుకోవచ్చును. ఈ రెండు విధానములను సంశ్రయమని పేరు. కొన్ని పరిస్థితుల్లో నతడు ఏకకాలమున ఒకనితో సంధి చేసుకుని మరి ఒకనితో విగ్రహించును. ఈ విధముగా దైవద్విభావము పేరు.